హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చెట్టు అనే కాన్సెప్ట్తో మీ ముందుకొచ్చాను. ఎంతో మంది మేధావులు, ఋషులు ఈ చెట్ల కింద తపస్సు చేసి జ్ఞానాన్ని పొందారు.
అంతేకాదు, మేధావులు, సైంటిస్టులు కూడా ఈ చెట్ల కిందే కూర్చొని అతిగా ఆలోచించడం వల్ల జ్ఞానం వచ్చిందని నేను నమ్ముతాను. ఉదాహరణకి పైన చూస్తున్నటువంటి ఫోటోల్లో సాధువులు, ఋషులు, జ్ఞానులు అందరూ చెట్టు కిందే జ్ఞానం సంపాదించుకున్నారని మనకు కనిపిస్తున్నాయి. అంతేకాదు, ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే కొంతమందిని ఉదాహరణ తీసుకుందాం. మనకు తెలిసినటువంటి బౌద్ధ మతాన్ని స్వీకరించమని చెప్పిన బుద్ధుడు కూడా, ఆయన కూడా బౌద్ధ వృక్షం కింద తపస్సు చేశాడని మనకు కనబడుతుంది. మరొక వ్యక్తి న్యూటన్, ఆయన కూడా చెట్టు కింద కూర్చోవడం వల్ల కదా భూమికి గ్రావిటీ ఉందని కనుక్కున్నాడు. చెట్టుకు ప్రాణం ఉందని కనుక్కోవడంలో మొట్టమొదటి సైంటిస్ట్ జగదీష్ చంద్రబోస్. అంతేకాదు, చెట్లకి మనలాగే ఫీలింగ్స్ ఉంటాయని ఈ యంత్రంతో నిరూపించాడు. చెట్ల కింద పూర్తి ఆక్సిజన్ ఉండడం వల్ల ఆలోచన పెరగడం కానీ తెలివితేటలు పెరగడం కానీ ఉంటాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అందుకే భారతదేశ ప్రజలందరూ చెట్లు దైవం ఉందని నమ్ముతారు. చెట్లు కొలుస్తారు, పూజిస్తారు.
Please subscribe, like and share.